మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫ్లవర్ థెరపిస్ట్ అజయ్ గారు. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
సార్, నీ పెయిన్స్ గురించి తెలుసుకుందాం. సో జనరల్గా ఇందాక మనం డయాబెటిక్ మాట్లాడుకున్నట్టు ఇది కూడా అంతే. సో నీ పెయిన్స్ అన్ని ఏజ్లలో, కొద్దిగా చిన్న పిల్లలు బయట ఆడేసి వచ్చినా మనం దాన్ని కరెక్ట్గా నీ పెయిన్స్ అని కన్సిడర్ చేయలేంలే, కానీ పెయిన్స్ అని మాత్రం అంటారు. సో ఎలా తగ్గించుకోవాలి ఏంటి అంటారు ఫ్లవర్ థెరపిస్ట్? మెడిసిన్ కానీ లేదా ఇంట్లో ఏదైనా చిట్కాలు కానీ?
బేసికల్‌గా ఇంతకుముందు 70, 75 దాకా నీ పెయిన్ గురించి ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు.
కాదు, అవును.
సడెన్‌గా ఇప్పుడు మారిపోయింది ఏంటంటే ఒకటి డైట్ చాలా మారిపోయిందండి. హెల్తీ డైట్ కాస్త అన్‌హెల్తీ డైట్‌లోకి షిఫ్ట్ అయిపోయాం. మెయిన్‌గా ఏంటంటే అగ్రికల్చర్ నుంచి ఇండస్ట్రీ వైపు డైట్ షిఫ్ట్ అయింది మనది. ఎవరు నోటీస్ చేయకుండా. ఇప్పుడు పిల్లలకి బలం రావాలి, పాలు తాగిపించండి రోజు అని చెప్పి అడ్వర్టైజింగు. బలం ఉండాలి, గుడ్డు తినిపించండి, చికెన్ తినిపించండి వారానికి 2 సార్లు.
పోనీ అవన్నా మంచిగా ఉన్నాయంటే అది కూడా అన్ని అవును.
అది లేదు కాబట్టి ప్రాబ్లమ్స్. ఇప్పుడు హెల్తీ
ఇప్పుడు ఎగ్స్ తిన్నా సార్, ఆ ఎగ్స్ కూడా అంత మంచిగా ఉండట్లేవు కదా.
హెల్తీ నాటుకోడి గుడ్లు తింటే బానే ఉంటది. ఈ పౌల్ట్రీ ఎగ్స్ తినడం వల్ల బోన్స్ వీక్ అవుతున్నాయి. ఈ డైరీలో వచ్చే మిల్క్ తాగడం వల్ల లాక్టోజ్ ఇంటాలరెన్స్ వస్తుంది. ఈ వెయ్యి ప్రోటీన్ మిగిలిపోయిన మిల్క్ అంతా కూడా వెయ్యి ప్రోటీన్ చేసి మళ్ళీ ప్రోటీన్ షేక్స్ కింద అమ్ముతున్నారు. మజిల్ పెరుగుతుంది కానీ ఇది వీక్ అయిపోతుంది. ఇప్పుడు మీరు chicken one of the biggest sources అని చెప్పుకోవచ్చు బోన్ డెన్సిటీ తగ్గిపోవడానికి. ఎందుకంటే మీరు ఒక పౌల్ట్రీ చికెన్ చూడండి, గట్టిగా పరిగెడితే దాని కాలు ఇరిగిపోతుంది. కొంచెం స్ట్రగుల్ అయిన కోడి తీసుకొస్తే లోపల అంత బ్లడ్ ఉంటుంది, ఎందుకంటే దాని బోన్ ఇరిగిపోయి ఉంటుంది. సో అంత వీక్గా ఉంటుంది. ఎందుకంటే అది ఒక 6 మంత్స్లో రావాల్సిన సైజు 45 డేస్లో వస్తుంది. సో బోన్ స్ట్రెంగ్త్ అవ్వడానికి మీకు ఎక్కడ టైం దొరుకుతుంది? సో అదే తత్వం, అదే హైబ్రిడ్ కెమికల్స్, అదే హైబ్రిడ్ హార్మోన్స్ మనం తీసుకుంటున్నాం.
అంటే ఇప్పుడు జనరల్గా మొత్తం ప్రోటీన్ ఇదే వచ్చేసింది కాబట్టి, అయినా ఇంత ప్రొడక్షన్ అయినా ఎక్కడి నుంచి జరుగుతుంది, మనం అది కూడా థింక్ చేయాలి.
అదే అంటున్నాను. ఇప్పుడు అంత ప్రోటీన్ అంటున్నారు. ఇప్పుడు ఒక ఎకరంలోని మహా అంటే ఫ్రీ రేంజ్గా ఒక 50 కోట్లు పెంచవచ్చు, అంతకంటే రాదు.
అవును. పెంచొచ్చు. అవును అవును.
అదే ఎకరంలోని ఇప్పుడు ఒక 5,000 కోట్లు పెంచుతారు మినిమం.
మినిమం.
సో అప్పుడు డిసీజ్ రాకుండా, ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా ఉంటాయి? అలాగే ఆయిల్ ఒకటి రిఫైన్డ్ ఆయిల్ చేశారు, దాంతో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలాగా బోన్ డెన్సిటీని తగ్గించే పదార్థాలు చాలా తీసుకుంటున్నాం. చైనీస్ ఫుడ్ అది కాకుండా ఇప్పుడు ఏంటి మనకి ఈ వాడే పసుపు, మళ్ళీ దీనికోసం కలర్ రావడానికి మెటల్ పాయిజన్స్ వేస్తున్నారు, అది డిస్టర్బ్ చేస్తుంది. సో అది ఒక ఆస్పెక్ట్. రెండోది ఏంటంటే మనం ఏ ఫుడ్ తీసుకున్నా సరే దాన్ని డైజెస్ట్ చేసుకొని అక్కడ కరెక్ట్గా సబ్స్టిట్యూట్ చేసుకోవాలి. అంటే అన్నమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం. విజ్ఞానమయ కోసం అనేది బాడీలో ఉండే నాలెడ్జ్, ప్రతి సెల్కి ఉండే నాలెడ్జ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బోన్ ఫ్రాక్చర్ అయిందనుకోండి, డాక్టర్ కట్టేస్తాడు అంతే, అతికించుకోవాల్సింది మన శరీరమే కదా. అంటే ఇక్కడ శరీరంలో ఉండే సెల్స్కి ఆ విజ్ఞానం ఉంటుంది. ఇక్కడ ఇరిగింది అతుక్కోవాలి కాబట్టి కాల్షియం వచ్చి ఇక్కడ సబ్స్టిట్యూట్ అవ్వాలి, అక్కడ బ్రిడ్జ్ చేసుకోవాలి. ఎక్కడ ఫ్రాక్చర్ అయినా కానీ బాడీ అక్కడికి తీసుకెళ్ళి కాల్షియం ఇస్తుందంటే బాడీకి ఒక విజ్ఞానం ఉంది. అంటే మీరు 70 ఏళ్ళకి 80 ఏళ్ళకి ఫ్రాక్చర్ అయినా సరే మీకు అక్కడ హీల్ అవుతుంది అంటే మీ కాల్షియం మెటబాలిజం అక్కడ యాక్టివ్గా ఉంది. అలాంటప్పుడు 20 ఏళ్ళకే మోకాళ్ళు ఎలా కరిగిపోతాయి?
అవును.
20 ఇయర్స్లోనే అక్కడ గుజ్జు ఎలా పోతుంది? బాడీలో హీలింగ్ ప్రాసెస్ నడుస్తుంది. సో అక్కడ ఆ ప్రాసెస్లోనే ఇంబ్యాలెన్స్ ఉంది. మేము చూసేది ఏంటంటే ఇది మన మణిపుర చక్రంలో ఇంబ్యాలెన్స్, అంటే it's a digestive disorder. Digestion మనకి వెస్ట్రన్ సిస్టంలో ఓన్లీ జఠరాగ్ని అంటే స్టమక్ లెవెల్ నుంచి బ్లడ్లోకే చూస్తాం. మన వేదిక్ సిస్టంలోని 7 స్టేజెస్ ఉంటాయి. పొట్టలోకి వెళ్ళగానే సరిపోదు, అక్కడ నుంచి లింఫ్కి వెళ్ళి బ్లడ్కి వెళ్ళి, బ్లడ్ నుంచి మజిల్కి వెళ్ళి, మజిల్ నుంచి బోన్కి రావాలి. సో ఈ ఫోర్త్ ప్రాసెస్లోని మజిల్ నుంచి బోన్కి, సో ఇప్పుడు మజిల్ యాక్టివిటీ కావాలనుకోండి, ఎక్సర్సైజే చేస్తున్నాం. సో అది బర్న్ చేయడానికి స్ట్రెంగ్త్ కోసం ఎముకల్లో ఉన్న కాల్షియంని మజిల్ అబ్జార్బ్ చేసుకుంటుంది. అబ్జార్బ్ చేసుకొని ఆ పని అయిపోయిన తర్వాత మళ్ళీ బ్లడ్ ద్వారా దాన్ని సబ్స్టిట్యూట్ చేస్తుంది.
అవును.
ఎప్పుడైతే మనం ఓవర్ అసిడిక్ ఫుడ్స్ తీసుకుంటామో, అసిడిటీని పెంపొందించేవి, లేదా ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే వే ప్రోటీను, ఎస్ట్రోజను, ఈ పౌల్ట్రీ ప్రోడక్ట్స్, డైరీ ప్రోడక్ట్స్, ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేసేవో, ఓవర్ హీట్ చేసేవో తీసుకున్నప్పుడు ఆ కాల్షియం అయితే బోన్లోంచి బయటకు వచ్చి వర్క్ అవుతుంది, కానీ మళ్ళీ రీసబ్స్టిట్యూట్ అవ్వదు, మళ్ళీ బోన్లోకి వెళ్ళదు.
ఇన్బ్యాలెన్స్డ్ ఫుడ్స్. అవును.
అక్కడ మీకు వీక్నెస్ వస్తూ ఉంటుంది, ఆస్టియోపోరోసిస్ వస్తుంది. కొంతమందికి ఏంటి అన్నెసరీ సబ్స్టిట్యూషన్ అక్కడ, అంటే ఇప్పుడు ఎముకలు ఇలా లావ్ అయిపోతుంటాయి, ఆర్థరైటిస్, రుమటాయిడ్.
అవును. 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 అవును.
అక్కడ ఏంటి ఇక్కడ బోన్ దగ్గర కూడా ఇది ఇరిగిపోయిందేమో అని బాడీ అనుకుంటుంది. సో అది ఒక మెటబాలిక్ ఇంబ్యాలెన్స్. అంటే ఇది ఒక డైజెస్టివ్ ప్రాసెస్ కింద చూస్తాం, ఎందుకంటే conversion from inorganic calcium to organic calcium.
సో, ఇది మనం మణిపుర చక్రంలో ఇంబాలెన్స్ కింద మనం చూసి ఇస్తాము. ఒక 3 మంత్స్ టు 4 మంత్స్‌లోని యాక్చువల్ హీలింగ్ అవుతది. It's not that ఏదో పెయిన్ కిల్లర్ లాగో ఏవో పనిచేసేవి కాదు. సో, ఎవరైనా గానీ మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు they should not give up. First of all exercise చేయాలి. అందరూ కంపల్సరీగా ఏదైనా
కానీ మాక్సిమం నీ పెయిన్స్ వాళ్ళు ఎక్సర్సైజ్ అవాయిడ్ చేస్తారు.
చెయ్యరు. ఎందుకంటే వాకింగ్ చేస్తున్నాం అంటారు. Walking is not an exercise. Walking మనం కరెక్ట్ పోస్చర్ మెయింటైన్ చేయకపోతే ఇదవుతది.
అవును. అది కాదు.
అందుకనే మేము మెల్లిగా లైట్‌గా స్విమ్మింగ్‌తో స్టార్ట్ చేసి, లైట్‌గా సైక్లింగు చేసి, సపోర్టెడ్ స్క్వాట్స్. బెస్ట్ ఏంటంటే అండి, రోజు ఒక 3 నిమిషాలు గోడకుర్చీ చేయగలిగితే ఏ స్టేజ్‌లోనైనా గానీ మోకాళ్ళ నొప్పులు రావు.
ఆహా!
ఎందుకంటే ఈ calf muscles, thigh muscles, buttock muscles ఇవన్నీ స్ట్రెంగ్తెన్ అవుతాయి. గట్టిగున్నప్పుడు they hold your posture స్ట్రెయిట్‌గా. మనకు ఆ మజిల్స్ వీక్ అయినప్పుడే ఇలాగా ఏలాడబడినప్పుడు ముందుకు నడిచో, వెనక్కి నడిచో, అసలు ఎంతమంది మెట్లు ఎక్కగలుగుతున్నారండి? ఒక ఫ్లోర్‌కి కూడా లిఫ్ట్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. సో, మనం మన లోవర్ ఎనర్జీని వాడట్లేదు. The human body was built to run non stop for at least ఇప్పుడు ఐరన్ మ్యాన్ వీళ్ళు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు మనుషులే కదా! రోజంతా ఆగకుండా పరిగెడతారు.
ఉంటారు. అవును.
మనం ఎందుకు చేయలేకపోతున్నాం? అది. అండ్ ఎప్పుడన్నా ఈ మనకి నల్లేరు అంటాం.
నల్లేరు. హ్మ్.
అది చాలా బాగా ఎఫెక్టివ్‌గా పనిచేస్తది. ఈవెన్ ట్రైబల్స్ కూడా తింటా ఉంటారు.
నీ పెయిన్స్‌కి.
నెలకొకసారి నీ స్ట్రెంగ్తెన్ చేస్తది. ఎలాంటి యాక్సిడెంటల్ సిట్యుయేషన్స్ ఏవున్నా సరే, ఆ నల్లేరు తింటే నెలకొకసారి అది పచ్చడిలాగా, అంటే రోటి పచ్చడి అంటాం. రోటి పచ్చడి చేసుకొని నల్లేరు పచ్చడి తింటే జాయింట్
గట్టిగా అయ్యింది.
గట్టిగా ఉంటది. దాంతోటి ఆ గుజ్జు పడతది. సో, ఫ్లెక్సిబిలిటీ అవునండి.
నల్లేరుక. ఆ!
దానివల్ల బాగా హెల్ప్ అవుతుంటది మనకి. సో, ఈ నల్లేరు పచ్చడి ఇలాంటివి తీసుకోవాలి. ఇంకొకటేంటంటే డైట్‌లోని ఎక్కువ మనం ఈ మధ్య మానేసాం. ఈ అంత పాలిష్డ్ పాలిష్డ్ అయిపోతుంది.
అవును. అవును. అవును.
బేసికల్‌గా మనకి బోన్‌లోకి కావాలంటే వీళ్ళు కాల్షియం టాబ్లెట్స్ అవి ఇస్తారు. దాంతోటి లాభం ఉండదు. సుద్ద ముక్కలు తిన్నా, కాల్షియం టాబ్లెట్స్ తిన్నా, see, it's in an inorganic form. ఇప్పుడు ఇనార్గానిక్ ఫామ్‌లో కాల్షియం ఎక్కడ? క్యారెట్, బీట్రూట్, క్యాబేజ్, కాలీఫ్లవర్ వీటిలో ఎక్కువ ఉంటది కాల్షియం. కానీ అది బోన్‌కెళ్ళదు. ఇన్‌స్టెడ్ అదేంటి మీకు కిడ్నీ స్టోన్స్ ఇవన్నీ ఫార్మ్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటది. సో, మనకు ఆర్గానిక్ ఫామ్‌లో కాల్షియం ఉండే సోర్సెస్ కావాలి. ఇంతకుముందు చిరుతిండ్లు ఏం పెట్టేవాళ్ళు పిల్లలకి? ఆకలేస్తుంది అనగానే ఏవో గుగ్గిళ్ళు పెట్టేవాళ్ళు. శనగలు, అలసందలు, ఉలవలు ఏవో ఒకటి రోజు కొంచెం నానబెట్టి, ఉడకబెట్టి పొట్టుతోటున్న పప్పులు ఇచ్చేవాళ్ళు.
ఇచ్చేవాళ్ళు. అవును.
అదే స్నాక్స్.
దానిలోనేంటి, ఆ పొట్టులోనే మనకి కాల్షియం ఉంటుంది ఆర్గానిక్ ఫామ్లో, readily substituted. So bone density పెరగాలన్నా, అలాగే హెయిర్ గ్రోత్ కరెక్ట్గా ఉండాలన్నా ఈ పొట్టుతో ఉన్న పప్పులు తీసుకున్నప్పుడు అది స్ట్రెంగ్త్ వస్తుంది అనమాట. ఎందుకంటే హెయిర్ కూడా it's by product of the bone.
అవును అవును
సో బోన్ డెన్సిటీ బాగున్నప్పుడే ఇది వస్తుంది. ఇంకొకటి ఏంటంటే జ్వరాలు ఇవి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సో ఓవర్గా పుష్ చేసినప్పుడు ఇదంతా డ్యామేజ్ చేసుకోకుండా ఆ బోన్ దీన్ని మెయింటైన్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆర్థరైటిస్ని మనం రాకుండా చూసుకోవచ్చు.
కంట్రోల్ చేసుకోవచ్చు. Yes, right sir, thank you.